మోషే
ఆ
అన్యదేశానికి ప్రయాణమయ్యాడు.
అవునవును.
అన్య దేశముకు మోషే నాడు బయలుదేరినాడా.
దేవనులారా,
కొండలన్నీ దాటి ఆహా
దేవనులారా,
అది కోటింద పలు ఆహా
దేవనులారా,
అన్ని విధముల తరములు కావాలి అన్నదనము కాదు.
దేవనులారా.
మిద్యాను దేశానికి ప్రయాణమయ్యాడు మోషే.
మోషే.
అరణ్యాలు దాటుతూ గుట్టలు మెట్టలు దాటుతూ
ఆ దాటుతూ
నర్సు.
మిద్యాను పరిసర ప్రాంతానికి వచ్చాడు.
ఆ
ఆ మిద్యాను దేశాన్ని తేరి చూశాడు.
అబ్బా,
ఎవరండి? ఆ బా ఆహా
ఏమి గోడలు, ఏమి మేడలు. అయితే దేశం లోపలికి అడుగు పెట్టలా, ఊరు వెలపలికి వచ్చాడు.
ఆ వచ్చి
మన మోషే అలసిపోయాడు కనుక దాహంగా ఉన్నందున ఆ ఊరి వేళ ఒక బావి ఉండంగా ఆ బావి దాపుకొచ్చాడు మోషే.
ఆ ఆ అండి ఆహా
ఆ బావుజాపున ఎవరున్నారండి?
ఎవరయ్యా?
ఎవరున్నారండి?
మిద్యాను దేశంలో ఉన్నాడు మోషే మేనమామ.
ఆ మేనమామ.
ఆయన గారి పేరు యిత్రో అనగా రఘుయేలు.
ఆ ఇత్రో ఉమ్, రఘుయే.
రఘువేలు.
ఆయన గారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
ఆ
ఏడుగురండి.
ఏడుగురు ఏడుగురు. ఆ ఆ
ఇద్దరికి ఏడుగురు కుమార్తెలు. ఆ ఏడుగురు కుమార్తెలు ఆడవారు కనుక.
అండి.
వారు పశువులు తోలుకొని ఆ మందరు నీళ్ళు పోయారని ఆ బావుదాపుకొచ్చారు.
ఆ అంది. ఆహా
ఆహా
అప్పుడు యా అప్పుడు మోషే, అయ్యయ్యో అదిగో చూడండి, దాహమేస్తున్న మోషే వచ్చడయ్యా మిద్యాను దేశపు ఊరి వల్లదుగో.
ఆ ఓహో అవునా ఆహా ఏయ్
దేవనులారా,
ఆ మిద్యాను బావి దాపుకే మరి వచ్చినాడా. ఆ మిద్యాను ఊరి కొరకున బావు దాపుకొచ్చాడు మోషే.
అండి. ఆ అక్క
ఆ ఏడు రకాల జిల్లాలో అందగత్త బహుచక్కరైన అమ్మాయి,
అక్క
చిన్నదా?
చిన్నమ్మాయి సిప్పోరా.
చెప్పారా చెప్పారా?
అక్క ఏమే
ఓయ్ ఓయ్ ఓయ్
ఏమట్లే ఏం కొన్నాడు వచ్చినట్టు చెల్లి ఇదిగో పార్టీ మిస్ అవుతున్నావు నువ్వు చెల్లి అన్నట్లే నీ దినం చేస్తా.
లే లే అమ్మాయా, మనం ఏడుగురు ఉన్నాం ఆడవారే.
ఏంటి? ఆ ఆ
ఎవరైనా మగాళ్ళు వస్తే బాగుండు. అమ్మాయా, అబ్బా అమ్మాయా, చింపిరి జుట్టు దాని, జవడెరగని చిన్నదాని, చేతులెక్కి పెట్టేదాని, ఉంగరాలు మెట్టదాని.
ఆ ఏంటి? ఏయ్
తరిమి తక్క తగ తగ జంతలగల. అదిగో ఆ బావులోకి వచ్చాడు మోషే.
ఆ
అక్క ఎవరు మగాళ్ళు వస్తారని జాగ్రత్త అమ్మాయా.
ఏమే ఏంటి? నేను మాట్లాడను
ఉదయం మాట్లాడి సాయంత్రం రోడ్డు దొరుకుంటే అస్సలు మగాళ్ళు మగాళ్ళు అస్సలు నమ్మకూడదు.
అమ్మా, నీ మొహం పాడుగాను.
అమ్మకమ్మ ఏ ఏ రకమైన హల్ల పిల్ల హల్ల పిల్ల అనకూడదు.
అతను ఎవరో కొత్తవాడు అడుగుతున్నాడు. ఏంటది చిన్నమే అట్ట ఎట్ట అంటారే? కాదే.
ఏంటి ఏంటండి?
ఏమండి
నేను చాలా దూరం చూస్తున్న బాటసారిని, నాకు అమితమైన దాహం వేస్తుంది, కొంచెం చేదవరా,
దాహం వేస్తుంది, నీ చేతిలో చేద ఉండి చేదిస్తే
దాహం తెచ్చుకొని నేను మీకు మేలు చేస్తాను.
ఏమి నీళ్ళట ఏంటమ్మా
అమ్మాయా నీ చేస్తాడు నాకు చేస్తాడు మేలేముంది
సంపద మళ్ళీ ఏంటి చేసేది? చేసేదాకా నువ్వు ఆగేటట్లేవు.
అమ్మాయా నింజాడా
ఆ
మోషే వారి చేతిలో ఉన్న చేదం చేశాడు.
తీసుకొని
నీ నాది కావాలా మా చెల్లెలు కావాలా?
అదేంటి మన ఇద్దరు తేడా ఉందా?
లేదు మరి
ఏంటి నా చేత ఏంటి నీ చేత ఏంటి?
నాది ఫ్రెష్.
మరి నాది నాది బుస్సు, నీది ఫ్రెష్. సరే ఆ తీర్చుకున్నాడు.
ఒక ఒక చేద నీళ్లు తీసి తన దాహం తెచ్చుకున్నాడు మోషే.
శభాష్.
ఆ
ఆ బావి పైన చూశాడు.
బా ఆ బా
అలా చూడగా పెద్ద పొరుపండు ఉందట.
ఎత్తేనే
ఏంటే ఆ
అక్కడ మోకరించాడు మోషే. దేవాదేవుని ప్రార్థించారా, దేవాదేవుని
ఏమి లేపిండే ఎందుకక్క మన ఊరోళ్ళు ఉన్నారు కదా, సాయంత్రానికి జల్లి మాట్లాడు జల్లి కాసుకుని నిద్రపడమే.
ఏంటి?
ఏమి లేపని అనుకోను కదా ఎచ్చు ఈ బాగా పడిపోవడం ఇరవై మంది పది మంది అంటే పడతాడు.
ఆ అవును.
మరి ఒక్కడే పట్టి పక్కన పెట్టి
ఏ అమ్మాయిలు
ఆ
అండి
మిమ్మల్ని ఈ పశువులను తోలుకండి అమ్మా.
ఆ ఇదే
నేను అప్పుడే అనుకుని మేలు చేస్తాను మేలు చేస్తాను మేము మనకు చేసేది కాదు ఇదే, ఇది పశువులు చేసేది.
మరి అసలు ఆ ఎందుకే ఆ
ఎందుకనుకున్నా మందకు చేసేది పశువులు ఎందుకనుకున్నాం? గొర్రెలు మేకలు దొరికొస్తే ఆ బావిలో పడేసి మళ్ళీ బండ దాటి పెట్టి.
చూడు, అతను అట్ట మేలు చేసేవాడే కానీ చూడు బండలు మొత్తం బావిలో వేసి మూత వేసే రకం కాదు. ఎందుకంటే అమ్మాయి నీ చేతిలో చేదివ్వండి, నా దాహం తీర్చుకుంటానన్నాడు. కానీ ఇరవై ముప్పై మంది పట్టినా లేకన పరుపు బండనే ఒక్కడే అవలేలుగా తీసి పక్కన పెట్టాడు.
ఒక్కడే
ఒక చేద నీళ్లు తోడుకొని తన దాహం తీర్చుకున్నాడు.
బా
ఆ తదుపరి మంద మొత్తానికి నీళ్లు తోడిపోసాడు.
తోలిరా తోలిషు కర్రకు
ఏంటి
అతను దాహం తెచ్చుకున్న మోషే ఒక తొట్టె నిండా నీళ్ళు నింపసాగినాడా.
అండి. ఆ. దేవా దేవా.